ప్రశ్న: ఏబిసిడి పటంలో షేడ్ చేయబడిన భాగం యొక్క వైశాల్యంను కనుగొనండి. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ఈ ప్రశ్నలో ఏబిసిడిలో షేడ్ చేయబడిన భాగం యొక్క వైశాల్యంను కనుక్కోమన్నారు. ఏబిసిడి ఒక చతురస్రం. దీనిలో ఏఎఫ్ పది సెంటీమీటర్లు, ఎఫ్బి పది సెంటీమీటర్లు అని ఇచ్చారు. అంటే ఏబి మొత్తంగా పది ప్లస్ పది is equal to ఇరవై సెంటీమీటర్లు అవుతుంది. అంటే A B is equal to B C is equal to C D is equal to D A is equal to twenty centimeters అని మనం రాసుకోవచ్చు. అయితే షేడ్ చేయబడినది ఈఎఫ్సి అనే ప్రాంతము మనకి షేడ్ చేయబడిన ఈఎఫ్సి అనే ప్రాంతం యొక్క వైశాల్యము మనకి ఏబిసిడి చతురస్రం యొక్క వైశాల్యంలోంచి ఈడిసి అనే త్రిభుజమును, దీన్ని మొదటి త్రిభుజం అనుకుందాం, దాన్ని అలాగే ఏఎఫ్ఈ అనేది రెండవ త్రిభుజం, దాన్ని అలాగే ఎఫ్బిసి అనే త్రిభుజాన్ని తీసేయగా మిగిలినది ఈఎఫ్సి అనే త్రిభుజం యొక్క వైశాల్యం అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా ఏబిసిడి అనే చతురస్రం యొక్క వైశాల్యాన్ని కనుక్కుందాం. మనకి A B is equal to B C అని తెలిసింది కనుక మనము ఏబిసిడి యొక్క వైశాల్యాన్ని ఏ స్క్వేర్ అంటే సైడ్ యొక్క స్క్వేర్గా తీసుకుని కనుక్కోవచ్చు. ఇక్కడ A is equal to twenty centimeters అయింది కనుక ఏబిసిడి యొక్క వైశాల్యము ట్వంటీ స్క్వేర్ అవుతుంది. ట్వంటీ స్క్వేర్ విలువ ఫోర్ హండ్రెడ్ కనుక ఫోర్ హండ్రెడ్ చదరపు సెంటీమీటర్లు అన్నది ఏబిసిడి యొక్క వైశాల్యం. ఇప్పుడు మొదటి త్రిభుజం యొక్క వైశాల్యాన్ని కనుక్కుందాం. మొదటి త్రిభుజం ఈసిడి.
దీనిలో డిఈ అన్నది బేసు, అలాగే డిసి అన్నది హైట్ అవుతుంది. కనుక B is equal to eight centimeters, అలాగే డిసి అన్నది height H is equal to twenty centimeters అవుతుంది. కనుక ట్రయాంగిల్ సిడిఈ లేదా ఈడిసి యొక్క వైశాల్యం is equal to half into base eight into height twenty. Two tens twenty కనుక టెన్ వచ్చింది. ఎయిట్ ఇంటూ టెన్ ఎయిటీ కనుక ఎయిటీ చదరపు సెంటీమీటర్లు అన్నది మొదటి త్రిభుజం యొక్క వైశాల్యం. ఇప్పుడు రెండవ త్రిభుజం ఈఏఎఫ్ యొక్క వైశాల్యాన్ని కనుక్కుందాం. ఇప్పుడు రెండవ త్రిభుజం యొక్క వైశాల్యాన్ని కనుక్కుందాం. అది ఎఫ్ఏఈ. దీనిలో base A F is equal to పది సెంటీమీటర్లు, అలాగే height A E is equal to twelve centimeters. Twelve centimeters ఎలా వచ్చింది? A D is equal to twenty centimeters మరియు E D is equal to eight centimeters అని పటంలో ఇచ్చారు కదా. కనుక A E is equal to A D minus E D. ఇరవై మైనస్ ఎనిమిది మనకి పన్నెండు వస్తుంది. కాబట్టి A E is equal to పన్నెండు సెంటీమీటర్లు, అది ఇక్కడ రాశాను. ఇప్పుడు ఈ త్రిభుజం యొక్క వైశాల్యాన్ని కనుక్కుందాం. దాని formula half into base into height. కనుక half into ten into twelve, two fives ten కనుక ఫైవ్ వచ్చింది. Five into twelve is equal to sixty. మరియు దీన్ని చదరపు సెంటీమీటర్లో కొలుస్తాం కనుక అరవై చదరపు సెంటీమీటర్లు అన్నది మనకి జవాబుగా వచ్చింది. ఇప్పుడు ఈ పక్కకి ట్రయాంగిల్ ఎఫ్ఏఈ యొక్క వైశాల్యం is equal to అరవై సెంటీమీటర్లు అని రాసుకుందాం. ఇప్పుడు మూడవ త్రిభుజం యొక్క వైశాల్యాన్ని కనుక్కుందాం. అది ఎఫ్బిసి. ఈ ఎఫ్బిసిలో base F B is equal to పది సెంటీమీటర్లు అని ఇచ్చారు. అలాగే height H is equal to B C is equal to twenty centimeters. కనుక ట్రయాంగిల్ ఎఫ్బిసి యొక్క వైశాల్యం is equal to half into Base ten into height twenty, two five జా టెన్, ఫైవ్ ట్వంటీస్ హండ్రెడ్ వస్తుంది. ఇది హండ్రెడ్ చదరపు సెంటీమీటర్లు అని జవాబు వచ్చింది. కనుక ట్రయాంగిల్ ఎఫ్బిసి యొక్క వైశాల్యం is equal to వంద చదరపు సెంటీమీటర్లు అన్నది పక్కనే రాసుకుందాం. ఇప్పుడు షేడ్ చేయబడిన ప్రాంతం యొక్క వైశాల్యం అంటే ట్రయాంగిల్ ఈఎఫ్సి యొక్క వైశాల్యం is equal to చతురస్రం ఏబిసిడి యొక్క వైశాల్యం మైనస్ ట్రయాంగిల్ సిడిఈ యొక్క వైశాల్యము ప్లస్ ట్రయాంగిల్ ఎఫ్బిసి యొక్క వైశాల్యము ప్లస్ ట్రయాంగిల్ ఎఫ్ఏఈ యొక్క వైశాల్యము అని మనం పైన రాసుకున్నాం కదా, దానిలో ఈ విలువలను ప్రతిక్షేపిద్దాం. కాబట్టి షేడ్ చేయబడిన ప్రాంతం యొక్క వైశాల్యం is equal to A B C D యొక్క వైశాల్యం ఫోర్ హండ్రెడ్ మైనస్ ఆఫ్, ఇప్పుడు మొదటి ట్రయాంగిల్ యొక్క వైశాల్యం, మొదటి ట్రయాంగిల్ యొక్క వైశాల్యము ఎయిటీ కనుక ఎయిటీ ప్లస్ రెండవ ట్రయాంగిల్ యొక్క వైశాల్యం అది సిక్స్టీ ప్లస్ మూడవ ట్రయాంగిల్ యొక్క వైశాల్యం అది హండ్రెడ్ కనుక eighty plus sixty plus hundred, eighty plus sixty one forty plus hundred two forty వస్తుంది. కనుక four hundred minus two forty వచ్చింది. Four hundred minus two forty is equal to one sixty centimetre square అన్నది షేడ్ చేయబడిన ప్రాంతం యొక్క వైశాల్యం. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.